Hi friends, welcome to Sweety vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన డ్రీమ్ హోమ్లో ఫస్ట్ భోనాల పండుగ అనమాట. మన చేవెళ్లలో మనకైతే ఫస్ట్ పండుగ మన కొత్తఇంట్లో. సో చెప్పాను కదా ఫ్రెండ్స్, నిన్న వీడియోలో మనం చూపించినట్టుగానే విగ్రహాలన్నీ ఎప్పుడైనా ఒకరోజు ముందే మనం అన్నీ శుభ్రం చేసి పెట్టుకుంటామని చెప్పాము కదా. సో వాటికి అన్నిటికీ ఈరోజు ఈవినింగ్ అన్ని బొట్లు పెట్టి రెడీగా పెట్టేసుకున్నాం మేము. నెక్స్ట్ మనకి ఏంటంటే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అందరూ కూడా బిజీగానే ఉంటారు భోనాల పండుగ అంటే. నెక్స్ట్ పిండి వంటలు చేసుకోవాలి, ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంట్లో ఎంతో వర్క్ ఉంటుంది. సో నేనైతే ఎప్పుడైనా సరే ఈ విధంగా అయితే బొట్లు అయితే పెట్టి రెడీగా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి మన తెలంగాణలో అయితే భోనాల పండుగ చాలా ఫేమస్ కదా. బోనాలు ప్లస్ దసరా అయితే ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ మనమైతే కొంచెం గారెలు కొంచెం మురుకుల కోసం అయితే కొంచెం తడుపుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అమ్మ నేను ఇద్దరమే కదా, నైట్ కొంచెం లేట్ అయినా సరే మనం నైటే అన్ని పిండి వంటలు రెడీ చేసుకుందామని అయితే మేమైతే డిసైడ్ చేసుకున్నాం. నేనైతే అమ్మకు గారెలన్నీ ప్రెస్సింగ్ పీటతో ప్రెస్ చేసి ఇస్తుంటే అమ్మ కొంచెం తొందర తొందరగా అయితే కంప్లీట్ చేసింది. మొత్తానికి మా పిండి వంటలు అయిపోయేసరికి 11:30 అయింది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మనకు చాలా పెద్ద కుటుంబం, ముందు వీడియోస్లలో చెప్పాను కదా నానమ్మకి 8 మంది అని, చాలా పెద్ద కుటుంబం. ఇంక అంతమందిని మనం అయితే ఈసారి పిలుచుకోవట్లేదు, ఎందుకంటే రీసెంట్గా మన గృహప్రవేశం అయింది, నిద్రలు అయినాయి, అవన్నీ అయినాయి, చాలా ఈవెంట్స్ జరిగినాయి కాబట్టి ఈసారి కొద్ది మందిని మాత్రమే మనం చుట్టాలను పిలుచుకుంటున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, నేను అన్నీ ప్రెస్ చేసి ఇస్తున్నాను, అమ్మ మాత్రం తొందర తొందరగా అప్పలైతే కాల్ చేసింది ఫ్రెండ్స్. సో చూస్తున్నాము కదా, మళ్ళీ మార్నింగ్ లేవంగానే ఎర్లీ మార్నింగ్ మనం 5కి లేచినా 4కి లేచినా కూడా మన పనులు అనేవి తొందర తొందరగా కంప్లీట్ కావన్నమాట. ప్రతి లేడీస్కి కూడా ఈ పండుగలు వచ్చినాయి అనుకో ఇలాంటి సిచ్యువేషన్సే ఉంటాయి. చిన్న చిన్న గారెలు, సైజ్ పెద్దగా చేయకుండా మనమైతే చిన్న గారెలు మురుకులు అయితే ఒత్తుకున్నాం. ఇంకా పూరీలు అయితే రేపు మార్నింగ్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, చికెన్ మటన్ వండుకున్నప్పుడు ఎలాగో పూరీలు చేసుకుంటాం కాబట్టి. చూస్తున్నారు కదా, చూస్తుండగానే మార్నింగ్ 5 అయిపోయింది. అసలు ఎప్పుడు పడుకున్నాం ఎప్పుడు లేచినామో అర్థం కాలేదు. మార్నింగ్ అయితే బయట వాకిల్లో ఇలా మనం కలాపి జల్లుకొని ముగ్గులు వేసుకున్నాం. ముగ్గులలో కూడా పసుపు కుంకుమతో కొంచెం అక్కడక్కడ డిజైన్ అయితే వేసుకున్నాం, ఎందుకంటే అమ్మవారిని మనము ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టు ఉండాలి కదా. ఇంకా నేనైతే అమ్మకి చాలా హెల్ప్ చేశాను అనమాట. కడప పైన ముగ్గులు వేసుకుంటూ కడపని పూజ చేసుకుంటాం కదా, కాబట్టి కడపను కూడా బాగా డెకరేట్ చేసినాను నేను. తర్వాత వెనకాల తులసి కోట ఉంది కదా ఫ్రెండ్స్, తులసి చెట్టును కూడా అంతే, ఆ ముగ్గులు అవన్నీ తింపుడు ముగ్గులు మనమే వేసుకున్నాము, చూడడానికి బాగుండాలి కాబట్టి. ఇక నాన్న అయితే తోరణాలు కట్టాలి కాబట్టి నాన్న కూడా చాలా బిజీ అయిపోయిందనమాట. అబ్బా పూజ రూమ్కి తోరణాలు, గేటుకి తోరణాలు, మన పెద్ద మూతలకు తోరణాలు అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి కదా ఫ్రెండ్స్, అప్పుడే కదా మన ఇంటికి కళ అనేది వస్తుంది. సో నాన్న మొత్తం తోరణాలు అయితే కట్టుకున్నాడు, దాంట్లో బిజీ అయిపోయిండు. ఇక ఇల్లు శుభ్రం చేసుకోవడము, ఇంకా ఎన్నో వర్క్స్ ఉంటాయి కదా ఇంట్లో మనకు భోనాల పండుగ అంటే. ఇంకా నేనైతే తలస్నానం చేసేసి తొందరగా పూజ అయితే కంప్లీట్ చేసిన ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎక్కువ అయితే నేనే పూజ కంప్లీట్ చేస్తుంటాను ఎప్పుడెప్పుడు, అమ్మ కోసం చూడను, నేనే అయితే తొందరగా పూజ అయితే చేసుకోవాలనే ఇంట్రెస్ట్ నాకైతే ఉంటుందన్నమాట. ఎలా ఉంది మన పూజ చేసే విధానం, బాగుందని అని అనుకుంటున్నాను.
పూలతో డెకరేట్ చేసి ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక మన శ్రీకృష్ణునికి కూడా పూజ చేయాలి కాబట్టి ఇక్కడ కూడా దీపం పెట్టేసి అగరబత్తీలు అయితే ముట్టించిన నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన తులసి కోట ఉంది కదా ఫ్రెండ్స్, తులసి చెట్టు కూడా మళ్ళీ మనము ఖచ్చితంగా దీపం పెట్టుకోవాలి కదా. సో ఆ పూజ కూడా కంప్లీట్ చేసిన అనమాట. ఇంకా చూస్తుండగానే పెద్దమ్మ పెద్దత్త వాళ్ళు వచ్చిర్రు. ఇంకా పెద్దమ్మ అయితే బోనం చూస్తున్నారు కదా, చాలా శ్రద్ధతో బోనం అయితే పూజిస్తున్నారు అమ్మవారికి. ఇక్కడ చేవెళ్ళలో ఏంటంటే ఫ్రెండ్స్, ఈవినింగ్ బోనాలు వెళ్ళడం కాదు, మనకు మార్నింగే బోనాలు వెళ్తాయి. మనకు మార్నింగ్ 11 వరకు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ 11కి రెడీ చేసి పెట్టుకోవాలంటే ఆలోచించండి, మనం ఎప్పుడు లేవాలి, ఎన్ని వర్క్స్ చేసుకోవాలి, ఎప్పుడు కంప్లీట్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, పెద్దమ్మ బోనం పూదిచ్చింది కాబట్టి అమ్మ ఏమంటుందంటే, నేనే ఇంత బాగా చేసినాను అందరు అనుకుంటారు అని చెప్పేసి నవ్వుకుంటూ బోనం దగ్గర అయితే కూర్చొని మనకు ఒక స్టిల్ అయితే ఇచ్చిండ్రు. సో అమ్మ అయితే రెడీ అయిపోయారు చేతిలో చుట్ట పట్టుకొని, ఎందుకంటే ఎప్పుడు వస్తారో తెలియదు కదా డప్పులు మన ఇంటి ముందరికి. మనం రెడీగా ఉండాలి, ఎవరితో అనిపించుకోవద్దు, ఒకరికి ఇబ్బంది కలిగియొద్దు కాబట్టి అన్ని విధాలుగా రెడీ అయిపోయినాం. ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి మెల్లగా ఫోటోషూట్స్ అయితే చేసుకున్నాం. ఇంత తొందర తొందరగా వర్క్ చేసుకుంటేనే ఈ టైం అయింది ఫ్రెండ్స్. అయినా కూడా పెద్దమ్మ పెద్దత్త వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు వంట చేస్తున్నారు కాబట్టి మనకు కొంచెం బర్డన్ తగ్గినట్టు అనిపించింది నాకు అమ్మకు. సో మన సిద్ధ అయితే అటు ఇటు చూస్తున్నాడు, వీళ్ళు ఏదో ఫొటోస్ దిగుతున్నారు, నాకు కూడా కావాలని చూస్తున్నారు. ఇక వాడి కోసం మనం అందరం కూడా దగ్గర కూర్చొని వానితో ఫొటోస్ వీడియోస్ దిగినాం. వానికి కూడా అర్థమవుతుంది మా తమ్ముడికి ఏదేదో ఉంది, డప్పుల సౌండ్స్ వస్తుంది, మైక్ సౌండ్ వస్తుంది, మన ఇంట్లో ఏదో ఫెస్టివల్ ఉందని వానికి క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ నాన్న కూడా ఫొటోస్ వీడియోస్ ఇష్టం కాబట్టి నాన్న కూడా పిలిచిర్రు, నాన్నతో కూడా కొన్ని ఫోటోషూట్స్ అయితే చేసుకున్నాం, సిద్ధు నేను అమ్మ కూడా. సో ఫైనల్గా చూస్తుండగానే బోనాల టైం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకంతా బిజీ బిజీ అయిపోయినాం, చుట్టాలు కూడా కొద్ది కొద్దిగా వస్తూనే ఉన్నారు మన ఇంటికి. నేనైతే సింపుల్గా ఇలా డ్రెస్ వేసుకొని రెడీ అయినమాట, ఎందుకంటే బోనం అమ్మ ఎత్తుకుంటున్నారు, నేను వెనకాల కొబ్బరికాయ పట్టుకుంటా కాబట్టి నేనైతే సింపుల్గానే రెడీ అయినా. సో చూస్తున్నారు కదా, మొత్తానికైతే మనం కిందికి వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. తను మా అక్క తెలుసుగా ఫ్రెండ్స్, లహరి, మా పెద్దనాన్న వాళ్ళ కూతురు. ఇక ఒకరొకరు చుట్టాలు అయితే వస్తూ ఉన్నారు మన దగ్గరికి. బోనం పట్టుకొని మనం అయితే కిందికి వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే బయట వేరే బోనాలన్నీ వెళ్తున్నాయి, మన ఇంటి ముందర మనకు సౌండ్స్ వస్తుంది కాబట్టి మనం తొందర తొందరగా అయితే కిందికి అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా బయటికి వెళ్ళి చూస్తే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరింట్లో చుట్టాలు మొత్తం మన బజార్లో మొత్తం అంతా పబ్లిక్ ఉన్నారనమాట. ఎందుకంటే బోనాలు అన్నప్పుడు అందరింటికి చుట్టాలు వస్తారు కదా, అందరు పిలుచుకుంటూ ఉంటారు కదా. మొత్తానికి మన కొత్తింటి ముందర ఫస్ట్ బోనం అయితే అమ్మ ఎత్తుకుంటున్నారు. మాకైతే చూడడానికి చాలా హ్యాపీ అనిపించింది. మన ఇల్లు కన్స్ట్రక్షన్ 2 ఇయర్స్ జరిగింది కాబట్టి మనం కూడా నెక్స్ట్ ఇయర్ బోనాల పండుగ బోనాలు చేయాలని ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయినాం మనం. కాబట్టి ఆ రోజు ఈ రోజు వచ్చింది కాబట్టి చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన ఇంటి ముందర మన అమ్మ అయితే బోనం ఎత్తుకోవడం జరుగుతుంది.
దేవుడికి ఎంతో నిష్టగా ఈ విధంగా బోనం చేసి మనం ఎత్తుకున్నాం అనుకోండి, మనకు 1 ఇయర్ ఒక సంవత్సరం పాటంతా చాలా మనశ్శాంతి అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. తెలంగాణలో అయితే బోనాలు అయితే ఫేమస్. ప్రతి ఆదివారం కూడా ఏదో ఒక ప్లేస్లో ఇక్కడ బోనాలు జరుగుతూనే ఉంటాయి ఈ సీజన్ వచ్చిందనుకోండి. ఇంకా బోనాలు అంటే ఏముంటుంది ఫ్రెండ్స్, ఇంకా పోతురాజులు అనమాట. ఇక్కడ మాత్రం పోతురాజులు చాలా వేషాలు అయితే వేసుకున్నారు. ఒక నలుగురు ఐదుగురు పోతురాజులను పిలిపించారు అనమాట. వాళ్ళ ముఖాలు చూస్తే అయితే మనకు కొంచెం చిన్నపిల్లలంతా భయపడి అటు ఇటు పరిగెత్తుతున్నారు. ఆ విధంగా అయితే వాళ్ళు ముఖాలు వేషాలు వేసుకోవడం జరిగింది. అప్పుడే అనిపించింది ఈసారి బోనాలు చాలా మంచిగా జరుగుతాయని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బీర్లోళ్ళందరూ డోల్ సౌండ్స్ అవన్నీ చేస్తుంటే పోతురాజులు మాత్రం ఏ విధంగా ఆడుతున్నారో. కానీ వాళ్ళని చూస్తుంటే నిజంగానే భయమేస్తుంది. ఆ సౌండ్స్ ఈరగోలతో అలా పటపట కొడుతుంటే ప్రతి ఒక్కరికి ఒక గుండెలో ఒక దడదడ అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తానికైతే మనకు 3 గంటలు పట్టింది ఫ్రెండ్స్ గుడి దగ్గరికి వెళ్ళడానికి. వీడియోని కొంచెం ఫార్వర్డ్ చేస్తున్నాము, ఎందుకంటే ఇక గుడి చుట్టూ తొందర తొందరగా మనం 5 రౌండ్లు ముగించుకొని అమ్మవారికి నైవేద్యము పెట్టాలి కాబట్టి మొత్తానికైతే అలసిపోయినట్టు అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే 3 గంటలు బోనం ఎత్తుకుంది అమ్మ. ఎందుకంటే వర్షాకాలం కదా ఇది, పైన మనకి మొగుళ్ళు కూడా చాలా అయినాయి. ఫైనల్గా మన బోనాల పండుగ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చూసారు కదా, పోతురాజు వస్తుంటే అమ్మ వాళ్ళందరూ బోనం ఎత్తుకొని భయపడకుండా ఏ విధంగా పక్కకి వెళ్ళిపోతున్నారు. చూస్తే ఎవరికైనా కూడా ఆ టైంలో ఎందుకు కొంచెం జల్జల్ అంటుంది కదా. సో ఇది ఫ్రెండ్స్ మన వ్లాగ్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ కామెంట్ నాకు చాలా రిలాక్స్ని ఇస్తుంది. సో మీరు కూడా బోనాల పండుగ సెలబ్రేట్ చేసుకుంటే మీరు కూడా కామెంట్ పెట్టండి ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారనుకో అని. కానీ ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వ్లాగ్. అందరికీ thank you మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇక రిలేటివ్స్ చాలామంది వచ్చారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వెళ్ళి వాళ్ళకి సర్వింగ్స్ అవన్నీ చూసుకోవాలి. అంత బిజీ బిజీ అయిపోతాం కదా ఈరోజు నైట్ వరకు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ bye, thank you so much.